సంగారెడ్డి పట్టణం పోతిరెడ్డిపల్లి హౌసింగ్ బోర్డు ఫేస్ 1 32వ వార్డులోని శ్రీ సీతారామ శివాంజనేయ వైష్ణవి ఆలయ ప్రాంగణంలో శ్రీ ayyappa దీక్ష మాలాధారులు విజయ్ కులకర్ణి స్వామి ఆధ్వర్యంలో మహా పడిపూజను డిసెంబర్ 2వ తేదీ మంగళవారం రాత్రి మహావైభవోపేతంగా నిర్వహించారు. శ్రీ హనుమాన్ సన్నిధానంలోని విజయ్ కులకర్ణి స్వామి పూజా నిర్వహణలో సన్నిధానం స్వాములు సాయి ప్రహ్లాద్ స్వామి, మహేష్ స్వామి, సిద్ధార్థ స్వామి, భరత్ స్వామి ఆధ్వర్యంలో ఆలయ కమిటీ అధ్యక్షులు నాయకోటి రామప్ప నేతృత్వంలో శ్యామ్ పంతులు గురుస్వామి వైదిక నిర్వహణలో ముందుగా మహాగణపతి పూజ, గౌరీ పూజ, సుబ్రహ్మణ్య పూజా క్రతువును శాస్త్రోక్తంగా నిర్వహించారు. తదుపరి 18 కలశముల పూజ, 18 మెట్ల పూజను జరిపారు. 18 కలశములలోని ఆవాహిత మంత్రజలములు, పంచామృతాలు, పలు రకాల పరిమళ భరిత ద్రవ్యాలు, పవిత్ర జలాలతో హరిహర సుతుడు శ్రీ ayyappa దేవునికి అభిషేకం జరిపారు. స్వామివారిని అభిషేకించిన జలములతో భక్తులకు సంప్రోక్షణ చేశారు. పట్టు వస్త్రాలు, సుగంధ పుష్పాలతో శ్రీ ayyappa స్వామిని సర్వాలంకార భరితంగా అలంకరించారు. విజయ్ కులకర్ణి స్వామి అలంకార భరిత శ్రీ ayyappa స్వామిని తలపై పెట్టుకొని ఆట పాటలతో సందడిగా ప్రాంగణంలో శోభాయాత్ర జరిపారు. అనంతరం విశేష పూజలు జరిపి నైవేద్య నివేదన చేశారు. 18 పడి మెట్లను శాస్త్రోక్తంగా వెలిగించి కర్పూర హారతులతో మంగళ నీరాజనాలను సమర్పించారు. ఈ ayyappa స్వామి పూజా క్రతువులో శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ మహేశ్వర శర్మ సిద్ధాంతి పాల్గొని శ్రీ ayyappa దేవునికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం భక్తులను ఉద్దేశించి అనుగ్రహ భాషణం చేశారు. తదుపరి శ్రీ సీతారామ శివాంజనేయ వైష్ణవి ఆలయ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు నాయకోటి రామప్ప బ్రహ్మశ్రీ మహేశ్వర శర్మ సిద్ధాంతిని శాలువాతో సన్మానించి సత్కరించారు. మహా పడిపూజా క్రతువులో పాల్గొన్న భక్తులకు ఆశీస్సులు అందించిన శ్యామ్ పంతులు గురుస్వామి తీర్థ ప్రసాదాలు అందజేశారు. స్వామివారి మహా ప్రసాదంగా అల్పాహారం సమర్పణ చేశారు. ఈ కార్యక్రమంలో శ్యామ్ సుందర్ రావు స్వామి, శ్రీశైలం స్వామి, రామ్చందర్ స్వామి, విశ్వప్రసాద్ స్వామి, సంతోష్ స్వామితో పాటు పలువురు ప్రముఖులు, వివిధ ప్రాంతాల నుండి వచ్చిన శ్రీ ayyappa దీక్ష మాలాధారులు, గురుస్వాములు, భక్తులు, స్థానిక కాలనీతో పాటు సంగారెడ్డి పట్టణ వాసులు, విజయ్ స్వామి బంధుమిత్రులు అశేష సంఖ్యలో పాల్గొన్నారు. భజనలు, శరణుఘోషలతో పోతిరెడ్డిపల్లి మారుమ్రోగింది. రామ్ దయాళ్ రెబ్బ, R7 news, Sangareddy.
స్వామి గణనాథుని ముషికవలే కుమారస్వామి నమలివలే,
గణనాథుని మూసికవలే కుమారస్వామి నమలివలే,
గణనాథుని ముషికవలే కుమారస్వామి నమలివలే,
గణనాథుని మూసికవలే కుమారస్వామి నమలివలే.
ఈ పులిని నేనైతే ayyappa నా జన్మధన్యమాయనే ayyappa.
అయితే ayyappa నా జన్మ ధన్యమాయనే ayyappa.
పెద్ద పులిని నేనైతే ayyappa, నా జన్మధన్యమాయనే ayyappa.
పెద్ద పులిని నేనైతే ayyappa నా జన్మ ధన్యమాయనే ayyappa.
హరో హర హరో హర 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 హరో హర
హరో హర హరో హర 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 హరో హర
హరో హర హరో హర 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 హరో హర
హరో హర హరో హర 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 హరో హర.
ఇటు చూస్తే కాణిపాకం, అటు చూస్తే పళని మల,
ఇటు చూస్తే కాణిపాకం, అటు చూస్తే పళని మల,
అటు చూస్తే పళని మల, ఇటు చూస్తే కాణిపాకం,
ఇటు చూస్తే పళని మల, అటు చూస్తే కాణిపాకం.
శబరికొండ నేనైతే ayyappa,
స్వామి
నా జన్మధన్యమాయనే ayyappa. ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి. శబరికొండ నేనైతే ayyappa, నా జన్మధన్యమాయనే ayyappa.
శబరికొండ నేనైతే ayyappa జన్మధన్యమాయనే ayyappa.
హరి హరి శబరికొండ నేనైతే ayyappa, జన్మధన్యమాయనే ayyappa.
శబరికొండ నేనైతే ayyappa నా జన్మధన్యమాయనే ayyappa.
హరో హర హరో హర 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 హరో హర
హరో హర హరో హర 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 హరో
హర హరో హర హరో హర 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 హరో హర
హరో హర హరో హర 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 హరో హర.
ఇటు చూస్తే అల్లానది, అటు చూస్తే భస్మకులం,
ఇటు చూస్తే అల్లానది, అటు చూస్తే భస్మకులం,
అటు చూస్తే భస్మకులం, ఇటు చూస్తే అల్లానది,
అటు చూస్తే భస్మకులం, ఇటు చూస్తే అల్లానది.
పంబానది నేనైతే ayyappa, నీ కాళ్ళనైన కడుగుదునే ayyappa. ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి. పంబానది నేనైతే ayyappa, నీ కాళ్ళనైన కడుగుదునే ayyappa.
పంబానది నేనైతే ayyappa, కాళ్ళనైన కడుగుదునే ayyappa.
హరి హరి పంబానది నేనైతే ayyappa, నీ కాళ్ళనైన కడుగుదునే ayyappa.
పంబానది నేనైతే ayyappa, నీ కాళ్ళనైన కడుగుదునే ayyappa.
హరో హర హరో హర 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 హరో హర
హరో హర హరో హర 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 హరో.
హర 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 ఇటు చూస్తే చామంతి పూలు, అటు చూస్తే గులాబీలు, ఇటు చూస్తే చామంతి పూలు, అటు చూస్తే గులాబీలు, ఇటు చూస్తే గులాబీలు, అటు చూస్తే చామంతి పూలు, ఇటు చూస్తే గులాబీలు, అటు చూస్తే చామంతి పూలు. బంతి పూలు నేనైతే ayyappa
స్వామి
నీ పూజకైన వద్దునే ayyappa. ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప,
ఓం శ్రీ స్వామి.
శరణమయ్యప్ప.
బంతి పూలు నేనైతే ayyappa పూజకైన వద్దునే ayyappa.
బంతి పూలు నేనైతే ayyappa పూజకైన వద్దునే ayyappa.
హరి హరి బంతి పూలు నేనైతే ayyappa పూజకైన వద్దునే ayyappa.
బంతి పూలు నేనైతే ayyappa నీ పూజకైన వద్దునే ayyappa.
ఇటు చూస్తే మండల పూజలు, అటు చూస్తే బడి పూజలు,
ఇటు చూస్తే మండల పూజలు, అటు చూస్తే బడి పూజలు,
ఇటు చూస్తే బడి పూజలు. ఒక్కసారి ayyappa కి అందరం కలిసి శరణాలు చెప్తాం స్వామి. అందరూ రెండు చేతుల పైకెత్తి ఓ శ్రీ స్వామి, ఓ శ్రీ స్వామి, శరణమయ్యప్ప, ayyappa, శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, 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 స్వామి ayyappa, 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 ayyappa
ayyappa భక్తులకు, ayyappa దీక్షాధారులకు అందరికీ కూడా ఆశీస్సులను అందజేస్తూ అతి గొప్పనైనటువంటి దీక్ష ayyappa మహాదీక్ష. ఒక గొప్ప చేతనత్వం స్వామివారంటే ధర్మశాస్త్ర అంటే ఎక్కుపెట్టినటువంటి బాణం, ధర్మ బాణమైన. ఎవరైతే ఈ దీక్ష చేస్తారో దీనికి ఒక గొప్పతనం ఉన్నది. అన్ని దీక్షల్లోకెల్లా పరిపూర్ణమైనటువంటి దీక్ష అని పేరండి దీనికి. ఎందుకు అనంటే గాణాపత్యశ్చ వైష్ణవ శైవచ్చ సిద్ధిదం దేవి సత్యం సత్యం న సంశయ అని విష్ణు ధర్మోత్తరం చెబుతూ ఉంది. ayyappa ను మనం గణాధిపతి సమేతంగా, సుబ్రహ్మణ్య స్వామి సమేతంగా అర్చిస్తాం. మన శంకర భగవత్పాదుల వారు షణ్మత స్థాపన చేశారు. ఒకటి మొట్టమొదలు గణపతి అర్చన చేసినటువంటి ఫలితం కలుగుతుంది. గణాధిపతి దీక్ష చేసినటువంటి ఫలితం ayyappa భక్తులకు కలుగుతుంది. అవునా? గణపతి అర్చన చేస్తారు కదా మీరు. తర్వాత సుబ్రహ్మణ్య స్వామి వారిని అర్చన చేస్తారు. కౌమారార్చన చేసినటువంటి ఫలితం కలుగుతుంది దాని ద్వారా. అట్లనే స్వామివారు హరిహర పుత్రుడు. అవునా? హరిహరుడు. హరి అంటే విష్ణువు. వైష్ణవం ఆచరించినటువంటి ఫలితము కలుగుతుంది. తర్వాత శైవం, ఈశ్వర స్వరూపం. ఈశ్వరునిలోనే ఎవరుంటారు? అమ్మవారు ఉంటుంది. అర్ధనారీశ్వర తత్వం అంటే శాక్తేయార్చన చేసినటువంటి ఫలితము, ఇటు శివుణ్ణి ఆరాధన చేసినటువంటి ఫలితము కలుగుతుంది. ఈ ఐదు పరిపూర్ణమైనటువంటి దీక్షలు చేస్తే ఎంత ఫలితమో, ఒక్క ayyappa స్వామి వారి దీక్ష చేస్తే అంత ఫలితం వచ్చి తీరుతుంది. అది గొప్పతనం. కలియుగంలో కలియుగ వరదుడు ఆయన. చక్కని స్మరణ చేత మరి ఎట్లా అర్చించాలి స్వామివారిని? భక్తి ప్రపత్తులతో అర్చించాలి. అది ప్రధానమైనటువంటి. మనం ఎన్ని పుష్పాలు వేసినాము, ఎంత లైటింగ్ పెట్టినాము, ఎట్లా పాటలు పాడినాము, అది ప్రధానం కాదు. అందులో భక్తి ఉన్నదా లేదా? కోటి రుద్రాక్షలతోటి పూజ చేస్తాం, శివుడు తృప్తి పొందుతాడా? వినా భక్తి అంటే భక్తి లేదనుకోండి, చూడను కూడా చూడడు. కోటి రుద్రాలు చెప్తాం, కోటి సంకీర్తనలు చేద్దాం, ఇదన్నిట్లలో పరమార్థమైనటువంటిది ఏమిటి అంటే భక్తి. భక్తి ఉంటే భగవానుడు కదిలి వస్తాడు ఎట్టి పరిస్థితి భక్తుని దగ్గరికి. భక్తికి వశుడు భగవానుడు, ఏది చేసినా కూడా పరమభక్తిగా ఆచరణ చేయాలి. పూజ అంటే అర్థం పువ్వులు వేయడము, కొబ్బరికాయలు కొట్టడం, మంగళహారతులు ఇవ్వడం కాదండి. దాని అంతరార్థం గమనించాలి. మన యొక్క మనస్సును నివేదన చేయాలి. ఈ పుష్పాలున్నాయి, ఇవన్నీ ఈశ్వరుడు తీసుకుంటాడా? ఇవన్నీ ఎక్కడి నుండి వచ్చాయి చెప్పండి? ఎక్కడి నుండి వచ్చాయి? పువ్వులన్నీ ఎట్లొస్తాయి? చెట్ల నుండి వస్తాయి, అవునా? చెట్టు ఎక్కడి నుండి వచ్చింది? భూమి నుండి వచ్చింది. భూమి ఎక్కడి నుండి వచ్చింది? ఎక్కడి నుండి వచ్చింది? ఈశ్వరుడి నుండి వచ్చింది భూమి. ఆయన సృష్టించాడు. పృథివ్యాపస్తేజో వాయురాకాశాత్, వేదం చెప్పింది. ఆకాశాత్ వాయో వాయోరగ్నే అగ్నేరాప అభ్య పృథివ్యా పృథివ్యా ఓషధయో ఓషధీభ్యోన్నమో. సృష్టిక్రమము అని అంటారు. ఒక్కొక్క నుంచి సృష్టి ఏ విధంగా వచ్చిందో చెప్పింది చక్కగా. అంటే ఇక్కడి నుంచి వచ్చింది ఇవన్నీ ఈశ్వరుని నుండే వచ్చింది. మరి ఈశ్వరుని నుండి వచ్చిన ఈశ్వరునికి ఇస్తే ఈశ్వరుడు సంతృప్తి పొందుతాడా? లేదు. మనవి ఇవ్వాలి. ఈ పుష్పాలు ఎన్ని వేసినా ఆయన అబ్బా గొప్ప పుష్పార్చన చేసిండు అని అంటాడంతే, కదిలవు. ఎట్లా కదులుతాడు? ఏం పుష్పాలు ఇవ్వాలి? ధర్మం చెప్పింది. క్షమా పుష్పము, దమా పుష్పము, పుష్పమింద్రియ నిగ్రహము. స్వామి ఈ పువ్వు కాదు, నేనేం పువ్వు ఇస్తున్నా తెలుసా? ఇంద్రియ నిగ్రహం అనేటువంటి పుష్పాన్ని నీకు సమర్పిస్తున్నా అంటే ఆయన తీసుకొని తీరుతాడని. ఇక ఎల్లప్పుడూ నేను సత్యం పుష్పము, ఇక ఎక్కడ ఎల్లప్పటికీ సత్యమునే పలుకుతాను అనేటువంటి పుష్పాన్ని ఇస్తే తీసుకుంటాడు. పూజకున్నటువంటి ఆంతర్యము అంత గొప్పది. మనము ఈ రోజులలో లౌకికంగా పూజలను అర్చనలు చేసేస్తున్నాం. భక్తి అత్యంత ప్రాధాన్యమైనటువంటి, అవునా? కన్నప్ప ఏం వేదం చదువుకున్నాడు, ఏం భజన చేశాడు? చేశాడా భక్త కన్నప్ప? ఏం లేదండి. పరమభక్తిగా అర్చించాడు. ఈశ్వరుణ్ణి నేను చూస్తున్నా అని చెప్పి ఆయన కంటి నుండి నీళ్లు కారితే కన్నును తీసి పెట్టేశాడు. అదే పరిపూర్ణమైనటువంటి భక్తికి మాత్రమే వశుడవుతాడు. మనం చక్కని ఈ అర్చనలన్నీ ఎందుకు చేయాలంటే అట్లా మారడం కోసం చెయ్యాలి. చక్కగా మీరందరూ భక్తియుతంగా ఈ సంవత్సరం దీక్ష కార్యక్రమాలలో నిరంతరం ఒక్కొక్క దగ్గర పూజ చేసుకుంటున్నారు. 18 పడి పైన ఉన్నటువంటి స్వామివారిని 18 ఏంటి అవన్నీ ఉన్నాయి చక్కగా. వాటిని అన్నిటినీ అధిరోహణ చేయాలి మనం. చక్కగా ఎక్కాలి మెట్లు. మెట్లు ఎక్కడం అంటే ఈ మెట్లు ఎక్కడం కాదు, ఏమి ఎక్కాలి? అంతర్ముఖంగా కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యములను గెలిచడం, ayyappa ను చేరడం అన్నమాట. ayyappa ను చేరడం అని అంటే ఏంటి? 18 అని అంటే 18 సోపానాలలో 18 అధిష్టాన దేవతలు ఉంటారు. చక్కనైనటువంటి ఒక్కొక్క దాన్ని ఎక్కి ఒక్కొక్కటి మనం ఈశ్వరునికి సమర్పితం చేయాలి. ఈ మాయ నుండి కాపాడేటువంటి కరుణాస్వరూపము ఆ స్వరూపము చక్కగా.
ayyappa ను శరణు వేడడం, ayyappa దీక్ష చేయటం చాలా గొప్పనైనటువంటిది. ఆ ayyappa దీక్ష పరిపూర్ణత కలగాలని, మున్ముందు భక్తి ప్రపత్తులతో మంచి మంచి అర్చనలు చేసేటువంటి సౌభాగ్యం కలగాలని ఆశీస్సులను అందజేస్తూ.